ప్రస్తుతం Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉంటాయి అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ముందు నుయ్య వెనక గొయ్య అన్నట్టుగా ఆ పార్టీ పరిస్థితి ఉందా? ఎందుకంటే యువగళం పాదయాత్రలో చాలా నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు విశాఖలో కానీ, పాయకరావుపేటలో ఇలా కొన్ని కొన్ని చోట్ల, అనకాపల్లి ఇలా కొన్ని కొన్ని చోట్ల, పెందుర్తి, ఎక్కడైతే తమకు సీట్లు కన్ఫర్మ్ అనుకుంటున్నారో అక్కడ ఆ నియోజకవర్గంలో Janasena అభ్యర్థులు కూడా యువగళం పాదయాత్రలో పాల్గొంటున్నారు. నారా Lokesh గారు అడుగులు అడిగేస్తున్నారు, ఆయనతో కలిసి నడుస్తున్నారు. అయితే సీట్ల విషయం ఇంకా లెక్క తేలలేదు. ఒక పక్క 50 సీట్లు అంటున్నారు కొంతమంది, లేదు సగం సీట్లు ఇవ్వాలంటున్నారు, సీఎం అభ్యర్థి షేరింగ్ ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి Janasena లో ఉన్న సీనియర్ నాయకులు ఓపెన్గా చెబుతున్నమాట. హరిరామ్ జోగయ్య లాంటి వాళ్ళు అయితే ఓపెన్గా చెప్తున్నారు. అంటే సీట్లు కావాలి, అలాగే ఓట్ షేరింగ్, సీఎం పదవి షేరింగ్ కావాలనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఆయన ఓడించాలంటే ఈ పొత్తు తప్పదు అనేది, అందుకే భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకెళ్ళాలనేది ఇంకా బీజేపీ క్లారిటీ ఇవ్వలేదు. ఇటువంటి నేపథ్యంలో ఎన్ని సీట్లు ఇచ్చినా సర్దుకుపోదాము అని అనుకుంటే ఒక పరిస్థితి, తెలంగాణలో పోటీ చేసి ఓటం పాలయ్యాం కాబట్టి బార్గెనింగ్ కెపాసిటీ తగ్గించేసుకున్నాం అని ఇన్నర్గా ఫీల్ అవుతున్నారు అనేది కొంతమంది చెప్తున్నమాట. అక్కడ ఒకటో రెండు గెలిచుంటే మా బలం ఎలా ఉంది, ఖచ్చితంగా మీరు 50 ఇవ్వండి 60 ఇవ్వండి అని డిమాండ్ చేసి ఉండారు. ఆ డిమాండ్ చేసే పరిస్థితి ఇప్పుడు లేదు అనేది ఇదే. అలాగని ఇప్పుడు పొత్తు తెగదెంపులు చేసుకుందామంటే కుదరదు, ఆల్రెడీ ప్రకటించేశారు. మళ్ళీ ఏంటి నిలకడలేని మనస్తత్వం అని ఇప్పటికే Pawan కళ్యాణ్ గారిని విమర్శిస్తుంటారు చాలా మంది. అదిగో మళ్ళీ ఇంతలో ఇలా పొత్తు పెడతారు, అలాగా పొత్తు తగ్గట్టుకుంటారని రేపు పొద్దున మళ్ళీ వైసీపీకి విమర్శించే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అందుకని ఆ విషయంలో కూడా ఏం చేయలేని పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కలిసి వస్తుందా లేదని ఎన్నికల దగ్గర పడే సమయంలోనే, లేదంటే ఒక నెల 15 రోజుల ముందు మాత్రమే దీని క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు Janasena, తెలుగుదేశం పార్టీ కూడా పొత్తుల విషయంలో అధికారిక ప్రకటన చేయకుండా సైలెంట్ గానే ఉంటారా? నెల రోజుల ముందు అన్ని బయటకు ప్రకటిస్తారా? చూద్దాం.